Hello friends, welcome to my channel. మనం నెట్ సెంటర్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉండి ఈజీగా ఆధార్ కార్డ్ అనేది మొబైల్లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మనం మన మొబైల్లో ఉన్న క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేయాలి. అక్కడ మై ఆధార్ అని టైప్ చేస్తే మనకి ఫస్ట్ వచ్చిన వెబ్సైట్ని క్లిక్ చేయాలి. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా మై ఆధార్ అని, ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే మనల్ని నెక్స్ట్ పేజ్కి తీసుకువెళ్తుంది. అండ్ నెక్స్ట్ అప్డేట్ ఆధార్ అని కనిపిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేసిన వెంటనే వేరొక పేజ్కి టర్న్ అవుతుంది. ఇప్పుడు డౌన్లోడ్ ఆధార్ అని కనిపిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే మనకి మన ఆధార్ కార్డ్ అలానే క్యాప్చా అడుగుతుంది. అవి రెండు ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ ట్యాప్ చేస్తే మన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి వెరిఫై అండ్ డౌన్లోడ్ క్లిక్ చేయగానే మనకి ఆధార్ కార్డ్ అనేది మన మొబైల్లో డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయిన ఫైల్ని ఓపెన్ చేయడానికి ఒక పాస్వర్డ్ అడుగుతుంది. మీ సర్నేమ్లో ఫస్ట్ 4 లెటర్స్ అలానే మీ డేట్ ఆఫ్ బర్త్ ఇయర్ని ఎంటర్ చేయాలి. అప్పుడు ఫైల్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.